హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మల్టీగ్రెయిన్ dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగుండా ఒక కప్పుతో ఇలా రాగులు తీసుకున్నాను. నెక్స్ట్ అదే కప్పుతోని సజ్జలు తీసుకున్నాను. ఆ కప్పుతోని ఇంకా మినప్పప్పు తీసుకున్నానండి. ఇదే కప్పుతో తీసుకోవాలి మనం. ఇంకా దీంతోనే ఇంకా జొన్నలు కూడా ఒక కప్పు వరకు తీసుకున్నాను. అదే కప్పుతో రైస్ కూడా ఒక, నేనైతే ఇక్కడ బాయిల్డ్ రైస్ తీసుకున్నానండి. మీరు మామూలు బియ్యం కూడా వేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు వరకు ఇలా అటుకులు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వాటర్తోనైతే ముందైతే బాగా వాష్ చేసుకోవాలండి ఒక టూ త్రీ టైమ్స్ వరకు. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఇంకా ఫైనల్గా వాటర్ వేసి ఇలా టెన్ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలండి. ఇలా సోక్ చేసుకోవాలి టెన్ అవర్స్. ఇలా అయితే మంచిగా మనకి నానుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఒకసారి టూ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇది ఇప్పుడైతే మనం మిక్సీలోకి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఈ మల్టీగ్రెయిన్ dosa చాలా ఈజీగా మనం ఇంట్లో సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మిక్సీలోకి వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్సీ తిప్పుకుంటే ఇలా మనకి మంచిగా బ్యాటర్ రెడీ అయిపోతుందండి. దోశల పిండి మామూలు దోశల పిండి మాదిరిగానే ఉంటుందండి. కాకపోతే ఇది దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ పిండిని ఒక ఫైవ్ అవర్స్ వరకు అయితే బయట పెట్టుకున్నానండి. ఇలా అయితే నాకు వచ్చింది పిండి. మరీ ఎక్కువ పులియకుండా ఇలా ఒక మాదిరిగా బాగానే ఉందండి. నేను ఇంతే పెట్టుకున్నాను. ఫైవ్ అవర్స్ వరకు అయితే నాకు పర్ఫెక్ట్గా దోశ అయితే బాగానే వచ్చిందండి. నేను ఎంత పిండి కావాలో అంత తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకొని ఇలా కలిపి పెట్టుకొని ఇప్పుడైతే ఒక దోశల ప్యాన్ పెట్టుకొని దాని మీద మామూలు దోశల్లాగే వేసుకోవచ్చండి. ఈ దోశలు కూడా మనకి మామూలు రెగ్యులర్ దోశలా కాకుండా ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. ముఖ్యంగా మనం ఇందులోనైతే రాగులు యాడ్ చేస్తున్నాము, సజ్జలు యాడ్ చేస్తున్నాము, జొన్నలు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి వీటన్నిటిలో మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కాబట్టి మనం ఇలా ఒక్కొక్కసారి ట్రై చేసి ఇలా చేసుకుంటే బాగుంటాయండి. ఇప్పుడైతే మనకి దోశ ఇలా మంచిగా ఫ్రై అయింది. దీని మీద ఇలా ఆయిల్ పైనుంచి చుట్టూరు కూడా వేసుకొని ఇంకా మనం ఇలా తిప్పుకోవాలండి. రివర్స్ తిప్పుకుంటే మంచిగా కలర్ చేంజ్ అయ్యి చాలా మంచిగా అయితే ఫ్రై అయ్యిందండి. ఇలా చూస్తున్నారు కదా, ఇదైతే మనకి బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా మనకి చాలా బాగుంటుందండి. ఈ దోశ షుగర్ పేషెంట్స్ కానీ చిన్నపిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ మినరల్స్, విటమిన్స్ ఇంకా హెల్త్ బెనిఫిట్సే ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా హెల్త్కి చాలా మంచిదేనండి. అందుకని ఇది మనం ఎప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. అంత ఇది ఏదైనా మనం చట్నీ, పుదీనా చట్నీ, పల్లీ చట్నీ దేంతోనైనా సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.